మా మలయాళంలో సూపర్ హీరో కాన్సెప్ట్ తో వచ్చిన సినిమానే లోకా చాప్టర్ వన్ చంద్ర. కళ్యాణి ప్రియదర్శన్ ప్రధానమైన పాత్రను పోషించిన ఈ సినిమాకి డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహించారు. దుల్కర్ సల్మాన్ సమర్పించిన ఈ సినిమా ఆగస్టు ఇరవై ఎనిమిదిన థియేటర్లకు అయితే వచ్చింది మావా. కేవలం ముప్పై కోట్లతో నిర్మించిన ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టడం విశేషం. అలాంటి ఈ సినిమా నిన్న జియో హాట్స్టార్ లోకి అయితే స్ట్రీమింగ్ అవుతుంది మావా. మావా ఇంతకీ స్టోరీ ఏంటంటే చంద్ర అంటే కళ్యాణి ప్రియదర్శన్ కొత్తగా ఒక సిటీకి వస్తుంది మావా. ఒక ఇంట్లో అద్దెకైతే దిగుతుంది. ఆ ఇంటికి ఎదురుగా ఉన్న ఫ్లాట్ లో సన్నీ అంటే నాస్లేన్ తన స్నేహితులతో కలిసి ఉంటాడు మావా. తొలి చూపులోనే అతను ఆమె పట్ల మనసు పారేసుకుంటాడు. చంద్రకి సూర్యకాంతి పడదు మావా. అందుకు తగిన జాగ్రత్తలను కూడా తీసుకుంటూనే ఒక బేకరీ షాప్ లో పనిచేస్తూ ఉంటుంది. చంద్ర ఒంటరిగా ఉంటూ ఉండడం, ఎవరితోనూ కలవకపోవడం సన్నీకి ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది మావా. ఆ సిటీలో ఆర్గన్స్ కి సంబంధించిన మాఫియా కొనసాగుతూ ఉంటుంది మావా. ఒంటరి వ్యక్తులను టార్గెట్ చేసి కిడ్నాప్ చేస్తూ ఉంటారు. అలా కిడ్నాప్ అవుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ పోతుంది మావా. మాఫియా ముఠాకి పోలీస్ ఆఫీసర్ నాజీ అప్పనికి మధ్య సంబంధం ఉంటుంది. అప్పుడప్పుడు ఎవరో వ్యక్తులు చంద్ర ఇంటికి వచ్చి ఏవో బాక్సులు ఇచ్చి వెళ్తుంటారు మావా. ఆ బాక్సుల్లో ఉన్నది ఏమిటి సన్నీకి అర్థం కాదు. ఒక రోజు అర్ధరాత్రి అతను ఆమెను రహస్యంగా ఫాలో అవుతాడు మావా. అదే సమయంలో ఆర్గన్స్ కి సంబంధించిన మాఫియా గ్యాంగ్ ఆమెపై దాడి చేస్తుంది. ఆమెను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తారు మావా. అయితే ఊహించిన విధంగా ఆమె రియాక్ట్ అవుతుంది మావా. తనని కిడ్నాప్ చేయాలనుకున్న గ్యాంగ్ ను అక్కడే చంపేస్తుంది. చంద్రను ఫాలో అవుతూ వచ్చిన సన్నీ ఇదంతా అయితే చూస్తాడు మావా. ఆమె సాధారణ కన్య కాదనే విషయం అతనికైతే అర్థమైపోతుంది. అప్పుడు సన్నీ ఏం చేస్తాడు, చంద్రకి మానవతీతమైన శక్తి ఎలా వచ్చింది, ఆమె గతం ఏమిటి అన్నదే మిగతా స్టోరీ మావా. సాధారణంగా సూపర్ హీరో కాన్సెప్ట్ లను హీరోలతోనూ ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ హీరోలు అసాధ్యాలను అవలీలలుగా చేయిస్తూ ఉంటారు మావా. అలా కాకుండా ఈ తరహా కాన్సెప్ట్ ను నాయిక ప్రధానమైన కంటెంట్ గా మార్చడం దగ్గర, ఆ పాత్రలో కొన్ని పరిమితులు పెట్టడం దగ్గర దర్శకుడు మార్కులు అయితే కొట్టేశాడు మావా. అంతేకాదు ఈ తరహా కథలకు ఒక రేంజ్ లో గ్రాఫిక్స్ ను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఈ సినిమాలో అవసరమైతేనే తప్ప గ్రాఫిక్ జోలికైతే వెళ్ళలేదు మావా. తెరపై స్టోరీ నడుస్తూ ఉండగానే ఈ శక్తులు చంద్రకి ఎలా వచ్చాయి అనే ఒక ఆతృత మనకైతే వెంటాడుతూ ఉంటుంది. అలాగే తను ప్రేమిస్తున్న అమ్మాయి సాధారణమైన అమ్మాయి కాదని తెలిసినప్పుడు సన్ని పరిస్థితి ఏమిటి అని మనకైతే అనిపిస్తుంది మావా. అయితే ఈ రెండు అంశాలను దర్శకుడు ఆవిష్కరించిన తీరు ఆడియన్స్ ను మెప్పిస్తుంది, ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది మావా. అలాగే పోలీస్ ఆఫీసర్ నాచియప్పన్ వైపు నుంచి వేసుకున్న ట్రాక్ కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది మావా. సెకండ్ హాఫ్ లో టోవినో థామస్ కొంతసేపు మెరిపిస్తాడు. చివరిలో దుల్కర్ సల్మాన్ కూడా కనిపిస్తాడు మావా. వారి పాత్రలో ఎంట్రీ ఇచ్చిన తీరు కథకి అంతగా అతకదు గానీ సీక్వెల్స్ పై ఆసక్తిని రేకెత్తించడం కోసం చేసిన మ్యాజిక్ గానే మనం భావించవలసి ఉంటుంది మావా. మొత్తం మీద స్టోరీ చూసుకుంటే Chandra flash back episode interesting గా అనిపిస్తుంది. ఆమె యాక్షన్ సీన్స్ కూడా ఆకట్టుకుంటాయి మావా. అసాధారణ శక్తులున్న ఒక యువతి, అది తెలియక ఆమెను ఆరాధించే ఒక సాధారణ యువకుడు చుట్టూ తిరిగే స్టోరీ ఇది మావా. ఇద్దరి మధ్య పైకి చెప్పుకోని ప్రేమ ఉంటుంది, కానీ రొమాన్స్ ఉండదు, డ్యూయట్లకు అస్సలు ఛాన్స్ అయితే లేదు మావా. అయినా బోర్ కొట్టకుండా దర్శకుడు ఈ స్టోరీని ముందుకు తీసుకెళ్లే విధానం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ ఈ మూవీ తీయడంలో కూడా సక్సెస్ అయ్యాడు మావా. కళ్యాణి ప్రియదర్శన్ ఈ పాత్రలో సరిగ్గా కుదిరిపోయింది అండ్ నటించమంటే జీవించేసింది కూడా. ఇక నాస్లెన్ నటన కూడా చాలా సహజంగా అనిపిస్తుంది. మిగతా ఆర్టిస్టులు అంతా బాగానే చేశారు. నిమిష్ రవి ఫోటోగ్రఫీ, జేక్స్ బిజోయ్ నేపథ్యం సంగీతం ఆకట్టుకుంటాయి మావా. అలాగే చామన్ చాకో ఎడిటింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది మావా. చంద్ర ఫ్లాష్ బ్యాక్ చాలా చిన్న ఎపిసోడ్ అయినప్పటికీ ఈ కథకు అదే కీలకం మావా, అదే బలం కూడా. టొవినో థామస్, దుల్కర్ సల్మాన్ ఎంట్రీ కాస్త అసహజంగా అనిపించినా మిగతా కథ అంతా కూడా ఆసక్తికరంగానే కొనసాగుతుంది మావా. అక్కడక్కడ కాస్త నిదానంగా సాగినట్టుగా అనిపించినా అది సీక్వెల్ కోసం దర్శకుడు వేసుకున్న ప్లానింగ్ గానే భావించవలసి ఉంటుంది మావా. మా లోకా చాప్టర్ వన్ చంద్ర అయితే నాకైతే పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసింది మావా. ఇంకా మీలో ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళైతే చూసేయండి మావా. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చూసిన తర్వాత వచ్చి కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మావా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for and your love and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మనందరం కలుద్దాం మావా.